హాయ్ అండి, నమస్తే. Welcome to RRR collections. మీకు ఇంట్రో వీడియోలో చెప్పినట్లుగానే మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసామండి. మా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీ వరకు అయితే వస్తుంది. ఈ 8 శారీస్ కూడా మంచి కలర్స్, డార్క్ కలర్స్ అయితే ఇచ్చారు. మైసూర్ సిల్క్ తబలా డిజైన్ కంచి వీవింగ్ బార్డర్ అనమాట. బార్డర్ హైలైట్ అయింది, చాలా బాగుంది. బిగ్ బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. ఇదిగోండి ఫోటో చూస్తున్నారు కదా, సేమ్ యాజ్ it ఈజ్గా శారీ అంతా అయితే ఈ విధంగా ఉంది. ఇదిగోండి మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది రత్నావళి బ్లూకి పర్పుల్ కలర్ బార్డర్ అనమాట. ఈ బార్డర్ అనేది మెరూన్ షేడ్లో కనిపిస్తుంది వీడియోలో, కానీ పర్పుల్ అనమాట. సేమ్ పర్పుల్ కలర్ బ్లౌజ్, అలాగే పళ్ళు కూడా పర్పుల్ కలర్లో వైట్ రాధాకృష్ణుల ఫొటోస్ తోటి, అలాగే నెమలి, ఇదిగోండి ఈ డిజైన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా చాలా అందంగా ఉందన్నమాట. తర్వాత శారీ అంతా కూడా ఇలా తబలా డిజైన్స్ అయితే వచ్చాయి. పైన చిన్న బార్డర్, కిందేమో పెద్ద బార్డర్ ఇచ్చారు. జరీ వీవింగ్ అనమాట. ఇది కంచి బార్డర్, చాలా బాగుంది. బార్డర్ అయితే చాలా హైలైట్ అయింది, నైస్గా చాలా యూనిక్గా ఉంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. బార్డర్ చాలా బాగుంది. బార్డర్ హైలైట్ అయితే శారీకి కూడా చాలా లుక్ వస్తుంది కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ఇదిగోండి చాలా బాగుంది. అలాగే పర్పుల్ కలర్ షేడ్లోనే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్గా ఇవ్వకుండా వైట్ డాట్స్ లాగా అయితే ఇచ్చారు. బార్డర్ కూడా ఇచ్చారనమాట. అందులో కలర్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫోటోలో చూపిస్తున్నాను కదా, సేమ్ యాజ్ it ఈస్గా కలర్స్ కూడా అలానే ఉన్నాయి. ఏమన్నా కొంచెం షేడ్ మారితే కనుక నేను వీడియోలో మీకు అయితే చెప్తాను. ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు బుక్ చేసుకున్న తర్వాత ఆర్డర్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా కావాలండి. అప్పుడు మీకు ఏ డ్యామేజ్ ఉన్నా కూడా మేము రిటర్న్ అయితే తీసుకుంటాము. అలాగే కలర్స్ అన్నీ చూసి మీకు ఏ కలర్ అయితే నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు కనుక వాట్సాప్లో మెసేజ్ పెడితే కనుక మేము వెంటనే మీకు డిస్పాచ్ చేస్తాము. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. లాస్ట్లో ప్రైస్ అయితే నీకు మెన్షన్ చేస్తాను. ఇది ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ అనమాట. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్, ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. కింద పైన బార్డర్ కూడా చూసారా, కొంచెం చిన్న బార్డర్ అనమాట. దీంతో పోల్చుకుంటే హాఫ్ బార్డర్ వచ్చింది కింద బార్డర్తో పోల్చుకుంటే పై బార్డరు. తర్వాత మెరూన్ షేడ్కి గ్రీన్ కలరు, తర్వాత పింక్ షేడ్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో అయితే ఉంటుంది. వైలెట్ కలర్ శారీకి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది. తర్వాత రెడ్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్ అలాగే పళ్ళుతోటి చాలా సూపర్గా ఉంది. తర్వాత ఇంకొక కలర్ వచ్చేసి నావీ బ్లూ షేడ్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ప్రతి దానికి బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి.
ఇంకొక last one and only last colour అయితే లెమన్ ఎల్లోకి రత్నావళి బ్లూ కలర్, చాలా బాగుందండి రత్నావళి బ్లూ కలర్ బార్డర్. ఇదిగోండి ఇవి కలర్స్ అయితే. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కాల్స్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, మేము వెంటనే డిస్పాచ్ చేస్తాము. అలాగే ట్రాకింగ్ ఐడి అవి కూడా మీకు పోస్ట్ చేస్తాం అనమాట. బార్డర్ చూసారా ఎంత హెవీ బార్డర్ అయితే వచ్చిందో, మీకు చూపించాను కదా చేతితో కూడా. అలాగే టేప్తో కూడా మీకు కొలుసు చూపిస్తాను. ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, 650 రూపీస్ ఓన్లీ, షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఇదిగోండి మీకు బార్డర్ చూపిస్తాను కదా, 6 ఇంచెస్ బార్డర్ అయితే ఉంది. సో ఇదండి వీడియో, తొందర తొందరగా అయితే బుక్ చేసుకోండి. ఓపెనింగ్ వీడియో అయితే compulsory. Thank you for watching.